పెదవేగిలోని డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాల ప్రిన్సిపల్ గా ఎం రమేష్ బాబు బుధవారం బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ పాఠశాలలో ప్రిన్సిపల్ గా బాధ్యతలు చేపట్టడం ఎంతో సంతోషదాయకమని, పాఠశాల అభివృద్ధికి తన శాయశక్తులా కృషి చేస్తానని అన్నారు. అలాగే పాఠశాల విద్యార్థులు చదువుతో పాటు క్రీడల్లో కూడా ఎంతో ప్రతిభ కనబరుస్తారని, ముఖ్యంగా జిల్లా రాష్ట్ర స్థాయిలో ఈ పాఠశాలకు మంచి గుర్తింపు ఉందని, ఈ గుర్తింపును తన హయాంలో కూడా అలాగే కొనసాగించడానికి తన వంతు కృషి చేస్తానని ఈ సందర్భంగా ఆయన తెలిపారు.
డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ గురుకులం పెదవేగి పాఠశాల ప్రిన్సిపల్గా బాధ్యతలు స్వీకరించాను. ఈ బాధ్యతలు ఈ ఈ స్కూలు కాలేజీ చాలా ప్రెస్టీజియస్ కాలేజీ. దాదాపు పది సంవత్సరాలు స్టేట్లోని ఉమ్మడి రాష్ట్రంలో ఫస్ట్ ప్లేస్లో నిలిచిన కాలేజీ. అలాంటి ప్రెస్టీజియస్ కాలేజీకి నేను ప్రిన్సిపల్గా రావటం చాలా సంతోషంగా ఉంది. పూర్వ చరిత్ర ప్రకారము విద్యలో కానివ్వండి, క్రీడల్లో కానివ్వండి, సర్వతోముఖాభివృద్ధికి నేను కృషి చేస్తాను. నా సాయశక్తుల ఈ స్కూల్ని డెవలప్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఈ బాధ్యతలు స్వీకరించడము నా కర్తవ్యంగా, నా బాధ్యతగా స్వీకరించి సర్వతోముఖాభివృద్ధికి ఈ స్కూల్ని ముందుకు తీసుకెళ్తానని నేను నా సాయశక్తిలో ప్రయత్నం చేస్తాను. Thank you.